యూరియా కోసం ఉదయం 6 గంటల నుండే పడిగాపులు కాస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోదాం ఎదుట రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. ఉదయం నుంచి ఎరువుల కోసం రైతులు క్యూ కట్టినప్పటికీ సరైన సమయానికి యూరియా అందటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులంతా ఒకేసారిగా యూరియా గోదాంలోకి చొచ్చుకెళ్లడంతో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. వెంటనే స్థానిక పోలీసులు చేరుకుని అక్కడి నుండి రైతులను బయటకు పంపి క్యూలైన్ పద్ధతిలో రావాలని రైతులకు సూచించారు. పోలీస్ బందోబస్తు నడుమ ఎరువుల పంపిణీ కొనసాగింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ యూరియా కోసం ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నామని, ఓటీపీల పేరుతో అధికారులు నిర్లక్ష్యం చేస్తూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓటీపీ పద్ధతిని తొలగించి నేరుగా రైతులకు యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
వచ్చినోడు పోతుండు, ఏంటికి వచ్చినోడు ఈయనే ఉండు. ఇక్కడ మిస్టేక్ అయ్యి వాళ్ళు ఇలా కత్తురు తప్ప వాళ్ళు సంబరానికి కత్తలేరు. ఇక ఎవరు వీళ్ళు ఆగమయ్యే కాదన్న, అయిపోయింది కాదు. ఇప్పుడు 4-5 రోజుల నుంచి రాలేదు కాబట్టి ఇప్పుడు సేమ్ మళ్ళీ గుణపదమ్మ మొత్తం వచ్చారు. ఫస్ట్ జాకెట్ నిజం ఆడ మానేసి కథ ఆ కట్టను ఫస్ట్ వాడు గంగలో వీకింది కదా, సెకండ్ నుంచి వచ్చినోడే ఉన్నాడు కదా ఇట్లా ఇట్లా.
సరే సరే. నాకు కాదు, నాకు వీలు కాదు, నాకు పొద్దుల బర్రెని చదువుడు.
అనేది ఉంటుంది.
అయితే ఇందిరమ్మ ఇండ్లు అవి ఉన్నాయి కదా, బాగా ప్లేస్మెంట్ చేసిన విలేజ్లలో.
మళ్ళీ రేషన్ కార్డులు కూడా ఇప్పుడు ఒకటి రేషన్ కార్డులు ఇవ్వలే వాళ్ళు.
రేషన్ కార్డులు.
ఇది కూడా ఒకటి మనకు ప్లస్.
మాది బాలరాజుపల్లె, నా పేరు రాజేష్. ఇక్కడ యూరియా బత్తాలకు వచ్చినాం, పొద్దున 7 గంటలకు వచ్చినాం. 7 గంటలకు వస్తే ఓటీపీ కావాలంటారు, ఓటీపీ లేకపోతే బస్తాలు ఇస్తలేరు. ఆ భూమి కాగితాలు అంటుర్రు, ప్లస్ మళ్ళా ఆధార్ కార్డు అంటుర్రు, మళ్ళీ అది పెట్టినాక తంబు అంటుర్రు. తంబు తర్వాత ఈ అధికారులు ఇవన్నీ చేసడానికన్నా భూమి కాగితాలు చూసి తొందరగా రైతులు ఇక్కడ లేట్ అవుతుంది, అన్నాలు లేకుండా ఇక్కడ తిరగడం చాలా కష్టంగా ఉన్నది. ఎందుకంటే ఓటీపీ లేకుండా సీదా డైరెక్ట్ భూమి చూసి బస్తాలు ఇస్తే ఎకరానికి ఒకటైనా పర్లేదు, కానీ రైతుల పక్షాన మేము ఇది కోరుకుంటున్నాం. ఎందుకంటే తొందర తొందరగా రైతులను ఎల్లగొట్టాలి. ఇక్కడ అధికారులు ఈ రకంగా నడిపించడం కరెక్ట్ కాదు.